హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీరు అందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటూ మేము కూడా చాలా బాగున్నామండి. వీడియోలో చూసే ముందు ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే చిన్న రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడైతే మొత్తం మనం బ్లౌజ్ని కటింగ్ స్టార్టింగ్ దగ్గర నుంచి కూడాను ఎండింగ్ వరకు కూడాను అన్ని వివరంగా ఈ కటింగ్లో ఉంటాయండి. ఫస్ట్ టైం కనుక చూస్తే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేసి వీడియో కనుక చూస్తే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది అర్థం కాదు కాబట్టి ఒకసారి నేను ఎందుకు చెప్తున్నానో ఇక్కడ మనసు పెట్టి ఆలోచించండి. ఇక్కడైతే నేను డబుల్ ఫోల్డ్ మీద అయితే లైన్ క్లాత్ని వేసుకున్నాను. ఇక్కడ కలంకారీ బ్లౌజ్ పీస్ అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఆపోజిట్లో వేసుకున్నాను. ఆపోజిట్ సైడ్ వచ్చి మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకున్నాను. చివర అంచులు కోరా సైడు మనకి నడానికి పట్టి వేసుకోవాలి కాబట్టి అదైతే తీసాను అనమాట. చివర అంచుల భాగం మనకి నడుం పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచుకుని బ్లౌజ్ని నేను ఏ విధంగా మడత వేసి ఫోల్డ్ ఫోల్డ్ మీద ఎలాగా మీకు కటింగ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అంటే ఒక ఆది బ్లౌజ్ తోటి ఎన్ని విధాలుగా కూడా కటింగ్ చేసుకోవచ్చు అని కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా వివరంగా చాలా ఇదిగా అసలు మీరు చూసే వాళ్ళకి ఫస్ట్ టైం అయినా సరే చాలా వివరంగా ఉంటుందని అయితే నేను చెప్తున్నానండి వీడియోలో అయితే. మీరు నేనైతే చాలా గ్యాప్ తీసుకుని మళ్ళీ వీడియోలు అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. బ్లౌజ్ కటింగ్ వీడియోతోనే రావాలనుకున్నాను, అందుకే ఈ వీడియో చేశాను. వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడ చూడండి, బ్లౌజ్ని నేనైతే లైనింగ్ బ్లౌజ్నే తీసుకున్నాను. డబుల్ ఫోల్డ్ మీద మడత వేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ అనేది స్ట్రైట్గా పట్టుకోండి. ఇక్కడ నడుం దింపు దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి ఎంతవరకు ఉందో బ్లౌజ్ని బట్టి చూసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కూడా పెట్టుకున్నాను. ఇక్కడ చంక దగ్గర చంక దింపు అనేది ఖర్చుతోటి ఎలా తీసుకోవాలన్నది ఇక్కడ ఉందన్నమాట. చూడండి, నడుం దగ్గర లూజు, అలాగే ఒక వన్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో మనం డాట్లు వేసుకోవాలి కాబట్టి దానికి ఒక వన్ ఇంచు
పెట్టుకోవాలి. అప్పుడు మనకి రెండు ఇంచులు అనేది సైడ్ ఖర్చులు కావాలి కదా, కాబట్టి ఆ సైడ్ ఖర్చుల కోసం రెండు ఇంచులు అనేది పెడతామండి. ఇక్కడ నేను బ్లౌజ్కి మొత్తం ఫోల్డింగ్ మీద మడత పెట్టిన ఫోల్డింగ్ మీద మార్కింగ్ చేసుకొస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ టైం అన్న అనమాట మన ఛానల్లో ఇలాగ నేను కటింగ్ అనేది చూపించింది. ఆది బ్లౌజ్ తోటే మనం బ్లౌజ్ చుట్టూరు చంక రౌండ్, చంక దింపు, నడుం దింపు, అలాగే చెస్ట్ లూజు, అలాగే బ్యాక్ వర్క్లో లూజు అన్నీ కూడా మీకు ఒకే విధంగా చూపించాలని చెప్పి నా తాపత్రయం అనమాట. ఫస్ట్ మీరు చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక ఓపెన్ చేసి చూసినట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళండి, అన్నీ కూడా ఉంటాయి మీకు. అన్ని వీడియోలకి నేను రిప్లై అనేది ఇచ్చాను కూడా, అన్నిటికీ ఉన్నాయి కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చింది. వన్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం ఒక వన్ ఇంచ్ అనేది పెట్టాను. రెండు ఇంచులు అనేది ఖర్చు కోసం పెట్టాను. ఇక్కడ బ్యాక్ పార్ట్లో హైట్ ఎంత ఉందనేది మనం ఆది బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వన్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, అలాగే పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టాను అనమాట. అలాగే ఇప్పుడు చెస్ట్ లూజ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు డాట్లు ఉన్న సూట్లో చూసుకోండి, రెండు మడతలు పెట్టండి ఆది బ్లౌజ్ని. ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు ఎన్నిసార్లు చూపించాను నేను ఇదే బ్లౌజ్ మీద చెస్ట్ లూజ్ వచ్చిందనమాట. అంటే మీకు ఎన్ని విధాలుగా టేప్ కొలతతోటే చేయొచ్చు, కానీ ఆది బ్లౌజ్తో కూడా ఇలా చేయొచ్చు అని మీకు నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇక్కడ చంకదింపు అండి. ఇక్కడ చంకదింపులో కూడాను బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పెట్టాలి, పైన పెట్టాలి. ఎందుకంటే మన కిందకి మనకు నడుము పట్టికి కావాలి, పైన చంక దింపు దింపేటప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలన్నమాట. ఒక్కసారి చూడండి, చెస్ట్ లూజ్ వచ్చింది, బ్యాక్ పార్ట్ లూజ్ వచ్చింది, బ్లౌజ్ బ్యాక్ పొడవు హైట్ కూడా వచ్చింది అనమాట. రెండించులు ఖర్చు కోసం పెట్టాను. ఇక్కడ మీకు నేను చెస్ట్ లూజ్ దగ్గర నుంచి చంకదింపు పొడవు చూసుకుని ఇక్కడ కార్నర్లో ఒక్క వన్ ఇంచ్ అనేది కార్నర్లో ఇచ్చేసి దీన్ని కరువు తిప్పాను అనమాట. కానీ ఇక్కడ నేను చేసింది సరిపోలేదు. ఇక్కడ నడుము దగ్గర కూడా మూడించులు పెట్టుకున్నాను. మీకు బ్రాడ్గా కావాలనుకుంటే ఇక్కడ నడుము దింపులోను మూడించులు పెట్టండి. ఇక్కడ షోల్డర్ నెక్ దగ్గర వచ్చేసి నెక్కి నేనైతే రెండున్నర పెట్టుకుంటాను, ఒక్కోసారి రెండు పెడతాను. మన కస్టమర్స్ బ్లౌజ్ ఎలా వస్తే అదే విధంగా పెడతాను అనమాట. ఈ బ్లౌజ్ అయితే మన సొంత బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం ఎలాగైనా ధైర్యం చేసి కుట్టినట్టు చేస్తారు బయట కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే. కానీ ఇక్కడ చూడండి, బ్లౌజ్ని మనదైనా బయట వాళ్ళదైనా ఒకే విధంగా కుట్టాలి. ఎందుకంటే మనదైతే ధైర్యం చేసి కుట్టగలిగాం, బయట వాళ్ళదైతే కొంచెం ధై భయపడుకుంటూ కుట్టామని అని ఒక్కొక్కరు అంటారు కదా, అలా ఏమొద్దు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చూడండి, షోల్డర్ నెక్ అనేది నేను రెండు రెండించులు అనేది నెక్ ఇచ్చాను, షోల్డర్ మూడించులు ఇచ్చాను. ఇక్కడ నడుం దింపు అనేది మూడు మూడించుల వరకు పెట్టుకున్నా, ఎందుకంటే నాకు బ్రాడ్ కావాలి. ఇక్కడ ఈ మధ్యలో కార్నర్లో మీరు ఇలాగా రౌండ్ తిప్పుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి రౌండ్ తిప్పుకోండి, అంతేనండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే మాత్రానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని చూడండి, అనేకమైన వీడియోలు ఉన్నాయండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట, బ్లౌజ్ కటింగ్ వీడియోలు. ఒకరోజు షాప్లో నేను ఎక్కువ శారీస్ పెట్టినప్పుడు మీకు షాప్ని వీడియో తీసుకుని నా దగ్గర ఉన్న కలెక్షన్ కూడా పెడతానండి. ఎందుకు పెట్టట్లేదంటే నేను షార్ట్ వీడియోలో కానీ అలాగే ఆన్లైన్ వ్యాపారం చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నాను. కొంచెం మనీ కోసం మేము ఎదురు చూస్తున్నాము. కొంచెం అవి రెడీ చూసుకొని చేసుకున్న తర్వాత నేను ఆన్లైన్ వ్యాపారం కూడా చేయాలని ఆశపడుతున్నా. ఆ దేవుడు మరి నేను ఆశపడినట్టు జరిగితే ఇంకా వీడియోలు ఇప్పుడు ఇంకా అప్పుడు ఇంకా ఎక్కువ చేస్తానండి. అయితే ఇప్పుడు నాకు కస్టమర్స్ బ్లౌజులు, బయట బ్లౌజులు వస్తున్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నాను కాబట్టి అన్నీ మనం చూసుకోవాలి కాబట్టి ఆది బ్లౌజులు సారీ బట్టలు బ బయట బట్టలు వచ్చినప్పుడు నేను వాళ్ళకి సమాధానం చెప్పాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి కొంచెం నేను లేట్గా అనేది ఇవ్వాల్సి వస్తుంది ఈ వీడియోలు చేస్తే కనుక. అందుకే వీడియోలే తగ్గించేసాను అనమాట. లెంత్ వీడియోలు తక్కువ పెడుతున్నాను, ఎందుకంటే వీడియోలు కష్ట చాలా కష్టపడి చేస్తున్నామండి, వ్యూస్ అనేది రావట్లేదు. టైం అంతా దీనికే పెట్టేస్తున్నాము, విలువైన టైం అంతా దీనికి పెట్టి అవసరమైన దానికేమో నేను వెనకాల ఉంటున్నాను. నాకు ఎందుకో అనిపించింది అనమాట, వీడియోలకి ఎంత టైం కేటాయించి చేస్తున్నాము, వీడియోలకి వ్యూస్ రావట్లేదు, మనకి వ్యూస్ అనేది వస్తేనే కదా ఏదైనా చేయబుద్ధి అవుద్ది. అందుకే టైమింగ్ బ్లౌజులు రెండు కుట్టుకున్నా మూడు కుట్టుకున్నా రోజుకు నాకు మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందల వరకు కూడా వస్తున్నాయి. అందుకని నేను ఎందుకు ఇలాగని చెప్పి నేను ఫుల్ వీడియోలకి లెంత్ వీడియోలకి కొంచెం తక్కువ పెడుతున్నానండి టైం అయితే. చాలా వరకు కూడాను మానేశాను. అప్పుడు వీడియో అప్పుడే వీడియో షార్ట్ వీడియోలు అయితే చేస్తున్నాను అనమాట. వీడియోలకి లెంత్ లెంత్ వీడియోలకి టైం పెట్టేటప్పుడు దానికి తగ్గ ఫలితం కూడా ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. అది లేదన్న కొంత బాధతోటి నేను వీడియో లెంత్ వీడియోలు చేయట్లేదండి. మా షాప్ను కూడా నేను ఇప్పటి వరకు విమర్శించి చూపించలేదు, బట్టలు అన్నీ ఉంటున్నాయి కాబట్టి. ఇక్కడ నేను హ్యాండ్స్ కటింగ్ అనేది చేస్తున్నాను. ఇంకా నేను కటింగ్ చే చేసేటప్పుడు మీరు చూడండి, నేను చెప్పేది వినుకుంటా నేను చేసే పనిని కూడా చూడండి. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు మనకి చంకపాటులోను ముక్కలు అనేది అతుకు పడతాయి, ఎవరికైనా పడతాయండి. అది ఎంతో చిన్న సైజ్ బ్లౌజ్ వస్తేనే కానీ తప్ప. ఇప్పుడు మ్యాక్సిమం చాలామందికి చంక పార్ట్లోను అతుకులు అనేది పడుతుంది. ఇక్కడ నేను బ్లౌజు చంక వైపు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అలా చూసుకుంటే మీకు చంక దగ్గర అతుకులు ఎంత పడుతుంది అనేది తెలిసిపోద్ది అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ మీటర్ లైనింగ్ బ్లౌజ్ పీస్ అండి ఇది, అందుకని మనకి అతుకులు గట్ట ఏం రాలేదు. ఇక్కడ చూడండి, చంక దగ్గర నేను మూడున్నర అనేది ఇచ్చాను. హ్యాండ్ లూజ్ ఇక్కడ వరకు వచ్చింది, రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాను. చంక రౌండ్ అనేది ఎలా తిప్పుకోవాలి, అలాగే చంక లోతు ఫ్రంట్ పార్ట్లో చంక లోతు తీయాలి, అది ఏ విధంగా తీసుకోవాలనేది మీకు వివరంగా ఇప్పుడు చే హ్యాండ్ కటింగ్లో ఉంది, చూడండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మాలాంటి ఛానల్ వాళ్ళని మీరు ఎక్కువగా ఏం చేయాలి, సపోర్ట్ చేయాలి, అలాగే కొంచెం ఆదరించాలి మీ మంచి మనసుతోటి.
ఆదరించి ఒక కామెంట్ కానీ ఒక లైక్ కానీ ఇచ్చారంటే చాలా ఆనందిస్తామండి. నా ఛానల్లో సబ్స్క్రైబర్లు అందరికీ కూడా తెలుసు నా పని ఎలా ఉంటుంది, నేను ఏ విధంగా చేయగలుగుతానని. ఇక్కడ చంక పార్ట్లో ఒకవైపు అంటే ఫ్రంట్ వైపు లోతు ఎలా తీయాలో చెప్పాను కదండి, తీయాలని. చూసారు కదా ఎంత ఈజీగా తీసానో. మీకు డౌట్ అన్నది లేకుండా నేను చెప్పినట్టు నేను ఏ విధంగా కటింగ్ చేశాను ఇప్పుడు బ్లౌజ్ అనేది చూడండి. మీరు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు హ్యాపీగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ చంకలోతు కూడా తీస్తాను చూడండి. చంకలోతు తీసేటప్పుడు రెండు పొరలు ఎడదీసి దేనికది తీయండి. ఇలా మడత ఉన్న వైపు నుంచి మీరు కటింగ్ కనుక చేశారంటే కనుక బ్లౌజ్ అనేది చెడిపోతుంది. ఎందుకంటే నాలుగు పీసులకి కూడాను అతుకన్న ఆ లోతు అనేది తీసేస్తే బ్లౌజ్ అనేది పాడయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే నేను చాలా వరకు స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఫ్రంట్ పార్ట్లో చంక వైపుకి అనేది ఫ్రంట్ వైపు తీయాలి, ఫ్రంట్ పార్ట్కి తీయాలి, హ్యాండ్కి ఫ్రంట్ వైపు లోతు అనేది తీయాలి. అందుకే ఇలాగ బ్లౌజ్ని మనం ఇలాగ ఓపెన్ చేసేసి ఒక సైడ్ అనేది తీసుకున్నట్లయితే కనుక ఇంక చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. అప్పుడు మీకు కన్ఫ్యూజ్గా గట్ట ఉంటే కనుక కత్తెరతోటి నాటు పెట్టుకోండి. లేదనుకుంటే కనుక మీ దగ్గర చా మార్కింగ్ ఉంటుంది కదా, ఒక గుర్తుగా అక్కడ మీరు ఇంటూ మార్క్ చేసుకోండి. అప్పుడు మనకి అదే చంక పార్టు ఫ్రంట్ పార్ట్ అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. ఇక్కడ హ్యాండ్కి పొడవు అనేది ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట, ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ అనేది పెట్టానండి. బ్లౌజు చాలా మంచిగా కటింగ్ చేసి చూపించాను. మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం క్రాస్ బ్లౌజ్ కదా ఇది. ఈ క్రాస్ బ్లౌజ్ వచ్చినప్పుడు మీరు క్రాస్గా ఏ విధంగా వేసుకోవాలనుకుంటారో కొంతమంది కొత్త వాళ్ళైతే కన్ఫ్యూజ్గా చు అను తెలియదు అనమాట, కన్ఫ్యూజ్గా ఉంటారు. ఇక్కడ చూడండి, మీకు క్రాస్ తిరగాలి బాగా అనుకుంటే ఈ విధంగా వేసుకోండి. మూలలు తిరిగాకెళ్ళే వేసుకున్నారంటే క్రాస్ అనేది బాగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నడుము పట్టీ ఉంది కదా, ఈ పట్టీకి సూట్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ వైపు క్రాస్ అనేది చాలా బాగా వచ్చింది. కప్పు రౌండ్ కూడా నీట్గా రౌండ్గా అనేది వస్తుందండి. ఎవరి బ్లౌజ్ అయినా సరే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ వీడియోని మీరు చూసిన తర్వాత బ్లౌజ్ కటింగ్ చేసుకోండి. నేను ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ని చేసి ఉంటానో మీకే అర్థం అవుద్ది. ఇక్కడ బ్యాక్ పార్ట్ చుట్టూరు కూడా మార్కింగ్ చేసేయండి. చివర వచ్చేసి రెండించులు అనేది పైకి మడవండి. మడిచిన తర్వాత ఇక్కడ రెండించులకి మార్కింగ్ చేసుకోండి. ఇలాగ స్కేల్ పెట్టేసి మార్కింగ్ కనుక చేసుకుంటే మీకు ఎలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడైనా సరే మీరు బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ చేసిన తర్వాత నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పెట్టిన దాన్ని తీసేసాను అనమాట. తీసేసి మళ్ళా నేను మార్కింగ్ తోటి మీకు వీడియోలోకి బాగా కనిపిస్తుందో లేదో అని చెప్పి మళ్ళీ మార్కింగ్ దిద్దుతున్నాను అనమాట. ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజు ఫ్రంట్ పార్ట్లో నెక్ రౌండ్ ఎంత ఉంది, దింపు నెక్క దింపు ఎంత ఉంది అనేది మీకు ఈజీగా తెలియాలంటే ఫ్రంట్ పార్ట్ని అలా వేసేసుకుని ఒక స్కేల్ పెట్టుకుని షోల్డర్ దగ్గర నుంచి టేప్ తోటి చూసుకోండి. ఎంతైతే వస్తుందో దానికి మనం పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చుతో సహా మీరు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నాకు సిక్స్ ఇంచెస్ అనేది వచ్చింది. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు తోటి నేను ఏడించులు అనేది పెట్టాను అనమాట. ఈ ఏడించులకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి రౌండ్ అనేది ఇచ్చుకున్నాను. ఎందుకంటే ఇక్కడ కూడా రౌండ్ అనేది నాకు బ్రా బ్రాడ్గా కావాలి బ్లౌజ్కి. ఎందుకంటే ఈ బ్లౌజు నాకు మ్యాచింగ్ శారీస్ మీదకి స్టిచ్చింగ్ చేసుకుందాం అని చెప్పి ఒక శారీ మీదకైతే నాకు ఈ కలర్ లేదండి, ఆ శారీ మీద బ్లౌజు రాలేదు, విత్ బ్లౌజు లేదనమాట. నేను అందుకనే ఈ కలంకారీలో తీసుకున్నాను. చూడండి, మీకు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ వీడియో కొంచెం నాకు స్కిప్ అయిందనమాట. మీకు ఏ విధంగా కటింగ్ చేశాను అన్నది మీకు నేను ఫ్రంట్ డాట్ హైట్ ఎంత ఉంది అన్నది నేను చూపించలేదు. మళ్ళీ వీడియోలో మాత్రం మీకు క్లారిటీగా పెడతాను. దీనికి మీరు ఒకటి చూడండి, డాట్ అనేది మూడు ఇంచులకి నేను స్టార్టింగ్ రెండు ఇంచులు రెండున్నర పెట్టాను. అదే డాట్ ఎడల్పు కూడా రెండున్నరేనండి. అప్పుడు డాట్ ఎడల్పు రెండున్నర ఇచ్చి పొడవు కూడా హైట్ కూడా రెండున్నరే ఇచ్చాను అనమాట. నేను చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇక్కడ చిన్న వీడియో స్కిప్ అయింది ఎందుకంటారా, మీకు చెప్తానేనండి. కరెంటు పోయింది, నేను లోపల టేబుల్ మీద కటింగ్ చేస్తున్నాను. ఈ కరెంటు పోయింది ఒకేసారి వీడియో నేను వచ్చింది కదా అని చెప్పి ఆ వెలుతురులోనే వీడియో కటింగ్ చేశాను. ఎందుకంటే ఇంకా షాప్లోకి ఈ బల్ల అనేది పట్టుకెళ్ళలేదు ఈ వీడియో తీసినప్పటికి. అందుకనే నేను వీడియో ఇక్కడ స్కిప్ అయిందండి. ఫ్రంట్ పార్ట్లో మనకి డాట్లు వేసేటప్పుడు ఏ విధంగా వేయాలో మీకు ఈ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఇలా వచ్చినప్పుడు చక్కగా మీరు చంక దగ్గర డాట్ని కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డాట్లకి రెండించులు రెండించులు గ్యాప్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే మరీ సూది మొలకలుగా వచ్చిన బ్లౌజ్కి బాగోదు. అలా అని చెప్పి మరీ ఇలా తప్పడుగా ఉన్నా అస్సలు బాగోదు. మనకి షేపు తెలియాలి, కప్పు రౌండ్ రావాలి. అందుకే నేను మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా చేశాను అనమాట. వీడియో అక్కడ స్కిప్ అయిద్దని నేను అస్సలు అనుకోలేదండి. చాలా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలి మనోళ్ళకి, నా సబ్స్క్రైబ్ అందరికీ
బాగా చూడ తెలియాలి నేను చూపించేది అని చెప్పి నేను వీడియోని అయితే స్కిప్ చేయకుండా చేశాను. కానీ నా బ్యాడ్ లక్ అక్కడ అలా అయింది. ఇక్కడ చూడండి, నేను డబుల్ ఫోల్డ్ మీద నాలుగు మడతలు నాలుగు పొరలు వచ్చిందనమాట. షేప్ బెల్ట్కి కటింగ్ చేస్తున్నాను అనమాట. మీరు షేప్ బెల్ట్ దగ్గర ఎన్ని ఇంచులు వచ్చిందో చూసుకోండి, అలాగే చంక వైపు ఎన్ని ఇంచులు వచ్చిందో చూసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇక్కడ నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ డబల్ వేసుకోవాలండి ఎప్పుడైనా సరే, మీకు షేప్ బెల్ట్కి ఇలా కావాలనుకున్నప్పుడు డబల్ కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఈ ముక్కలు కూడాను కటింగ్ చేసిన ముక్కలు కూడా దీనిపైన పెట్టేసి అవి లోపలికి వెళ్ళిపోయేలాగా స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర పార్ట్ అండి ఇది. ఉక్స్ తాడికి అలాగే కాజా తాడికి సరిపోద్ది అనమాట మనకి క్లాత్ అనేది. ఇక్కడ వచ్చేసింది కదా, ఇప్పుడున్న క్లాత్లను బ్యాక్ పార్ట్లో కూర అనేది తీసి స్టార్టింగ్ పక్కన పెట్టాను. ఈ వేస్ట్ అంతా కూడాను మెడపట్టీకి క్రాస్ ముక్కలు కావాలి కాబట్టి ఇలా చేస్తాను అనమాట. వీడియో అయితే మొత్తం మీకు క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. ఒక ఫ్రంట్ పార్ట్లో స్కిప్ అయిందండి, అది ఎలాగో అనుకోకుండా జరిగిందనమాట.
మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక వీడియో నచ్చిందంటే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఈ వీడియోలోను మొత్తం పార్ట్లన్నీ మీకు ఏది చూపించాను చూడండి, ఇలా వచ్చిందనమాట. Front part, back part, hands, shape belt, hooks పట్టి, కాజా పట్టి, అలాగే షేప్ బెల్ట్ ముక్కలు అన్నీ కూడాను మీకు ఇక్కడే పెట్టాను. Thanks అండి. అందరూ చూస్తే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపో.